ఫోటోతో సహా ఎయిట్ ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. సెట్ వైజ్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలి తీసుకోవాలి మినిమం ఫైవ్ థౌసండ్ కి బిల్ చేయాలి. సింగిల్ శారీ కోసం కాల్ చేయవద్దు. ఎయిట్ పీసెస్ ఎంత టాప్ కలర్స్ ఉన్నాయి. Eight pieces the set new creation మన అక్క చెల్లెల కోసం చెప్తూ సహా ఇదే కూడా త్రీ ట్వంటీ నైన్ రూపీస్. అన్ని వేరే వేరే ఐటమ్స్, వేరే వేరే వెరైటీస్ మాత్రమే. తొందరగా స్క్రీన్ షాట్ పంపించండి, తొందరగా బుక్ చేయండి. ఇంకా సూపర్ కలర్స్ ఉన్నాయి. Eight pieces the set premium pouch packing తో సహా with special offer price only four seventy nine rupees మాత్రమే మేడం. ఎనిమిది పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి. Special to special offer eight pieces the set ఉన్నాయి. వెయ్యి రూపాయలు పెద్ద పెద్ద హోల్సేల్ షాప్ లో కూడా తీసుకుంటే eight fifty nine. Hello everyone, once again welcome back to S M Textiles. ఇప్పుడైతే ఇంకొకటి కొత్త వీడియో తీసుకోవచ్చిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ thanks, ప్రతి వీడియోలో చాలా బాగా అయితే రెస్పాన్స్ వచ్చింది. ఇవాళ అయితే మన అక్క చెల్లెల కోసం మంచి, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ నడుస్తుంది, పెట్టడానికి మీకు అమ్మడానికి మంచి మంచి వెరైటీస్ తక్కువ తక్కువ ప్రైస్ లో తీసుకోవచ్చిన. మొత్తం వీడియో చివరి దాకా చూడండి. ఇంకొకటి షాప్ కి విజిటింగ్ అడ్రస్ కూడా చాలా చాలా ఈజీ ఉన్నాయి. హైదరాబాద్ లో మదీనా మార్కెట్ ఉన్నాయి. ఆ మార్కెట్ లో ఫస్ట్ ఫ్లోర్ లో గాడ్ గిఫ్ట్ బిల్డింగ్ ఉన్నాయి. ఆ బిల్డింగ్ లో నా షాప్ అవైలబుల్ ఉన్నాయి. Online purchasing me all over India delivery నా దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. ఏమైనా కావాలైతే స్క్రీన్ పైన రెండు మూడు నంబర్ మెన్షన్ ఉన్నాయి, మీకు స్క్రీన్ షాట్ పంపించండి. All over India delivery available ఉన్నాయి. Minimum five thousand bill hundred percent చేయాలన్నా సింగిల్ శారీ కోసం కాల్ చేయవద్దు. సో ఇవాళ అయితే లాభం ఎక్కువ ఉన్నాయి, పని తక్కువ ఉన్నాయి. లాస్ట్ వరకు వీడియో చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీ అందరికీ తెలుసు, పాత కస్టమర్స్ అందరికీ తెలుసు, ప్యూర్ కాటన్ వెరైటీ మళ్ళీ కొత్త కస్టమర్స్ కోసం తీసుకొచ్చిన. ఇది ఈ ఐటమ్ కి అయితే నా దగ్గర ఎక్కువ డిమాండ్ ఉన్నాయి, ఎందుకంటే ప్యూర్ వెరైటీ ప్యూర్ కాటన్ ఇప్పుడు సమ్మర్ నడుస్తుంది, అందు గురించి ఈ వెరైటీ అయితే తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఒరిజినల్ కాటన్ ఉన్నాయి, మిక్సింగ్ మిక్సింగ్ ఏం ఉండదు. ఫస్ట్ అయితే శాడీ లుక్ చూడండి. దీనికి ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి, ఆల్ ఓవర్ శాడీలో ఉన్నాయి ఇట్లాంటి డిజైన్, అన్ని వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్, ప్యూర్ కాటన్ ఉండేది, మిక్సింగ్ మిక్సింగ్ ఏం ఉండదు. మీకు మార్కెట్ లో ఎక్కడైనా తీసుకొని నూట యాభై పైన నడుస్తుంది వెరైటీ ఉన్నాయి. ఇందులో చాలా డిజైన్స్ చాలా కలర్స్ మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. కానీ without blouse five fifty cutting ఉన్నాయి. ఇందులో బ్లౌజ్ లేదా ఫైవ్ ఫిఫ్టీ కటింగ్ ఉన్నాయి. Super of variety, super of item. మన అక్క చెల్లెలు థౌసండ్ కి ఫైవ్ ఫైవ్ సారీస్ కూడా అంతే ఫైవ్ హండ్రెడ్ పైన లాభం ఉన్నాయి. నేను ఇస్తున్నా ఓన్లీ ఎయిటీ సెవెన్ రూపీస్ మాత్రం. Every year pure cotton variety eighty seven rupees లో తీసుకువచ్చిన. మినిమం పది పీసెస్ తీసుకోవాలన్నా. ఇంకా ఒకటి ఇది కూడా ప్యూర్ రీనియల్ ఫ్యాబ్రిక్ నాన్ స్టాప్ గా నడుస్తుంది వెరైటీ, చాలా మెత్త cloth, soft quality variety item ఉన్నాయి విత్ సిక్స్ థర్టీ కటింగ్ తో సహా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లుక్ చూడండి శారీది. ఇట్లాంటి డిజైనింగ్ ఐటమ్ మీకు సూపర్ వెరైటీ కొత్త డిజైన్ తో సహా ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ డిజైన్ ఉన్నాయి, ప్యూర్ రీనియల్ ఉన్నాయి. ఇక్కడ చూడు చాలా మెత్త క్లాత్ ఉన్నాయి. టూ ఫిఫ్టీ కూడా మన అక్క చెల్లెలు అంతే వంద రూపాయల పైన లాభం ఉన్నాయి. నేను ఇస్తున్నా చాలా తక్కువ ప్రైస్. దీనికి బ్లౌజ్ కూడా ఇట్లాంటి బ్లౌజ్ ఉన్నాయి మీకు.
ఇట్లాంటి ఫ్రీ సైజ్ ఇట్లాంటి బ్లౌజ్ కూడా ఉన్నాయి. ఇందులో పది పీసెస్ the set ఉన్నాయి. అన్ని వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడు, మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్ తో సహా మెత్త క్వాలిటీ, నంబర్ వన్ క్వాలిటీ, తక్కువ ప్రైస్ లో తీసుకువచ్చిన. ఇక్కడ చూడు, పది డిజైన్స్ కూడా టాప్ టు టాప్ ఉన్నాయి. పది పీసెస్ the bundle. Price వచ్చేసి ఎంత pure quality item only one thirty nine rupees. మన అక్క చెల్లెలు వన్ థర్టీ నైన్ రూపీస్ లో తీసుకోవచ్చు. Easy to easy two hundred two fifty అక్క చెల్లెలు అమ్ముకోవచ్చు. ఇంకా ఒకటి లాభం వెరైటీ, ఈ ఐటమ్ లో లాభం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే శారీది లుక్ చూడండి. దీని ప్రైస్ చెప్తే షాక్ అయిపోవాల, అలాంటి ప్రైస్ తో సహా తీసుకొచ్చిన సిల్క్ జరీనా వెరైటీ. మీ అందరికీ తెలుసు జరీనా అంటే సిల్క్ వెరైటీ ఉన్నాయి కదా, దానికోసం ఈ వెరైటీ చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి కొంగు ఉన్నాయి, మొత్తం రిచ్ గా కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ లుక్ చూడండి madam, pure original variety, fresh saris ఉన్నాయి. అన్ని six pieces the set, six design, six colours వేరే వేరే ఉన్నాయి. Silk variety six thirty cutting, ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఈసారి మన సబ్స్క్రైబర్స్ కోసం చాలా తక్కువ, చాలా అంటే చాలా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ తో సహా ఓన్లీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే madam. Silk variety fresh saris ninety nine rupees లో తీసుకొచ్చిన. సిక్స్ పీసెస్ సెట్ ఉన్నాయి, ఎక్కువ లేదు. సిక్స్ టు సిక్స్ తీసుకోవాలన్నా ఓన్లీ నైన్టీ నైన్ రూపీస్ లో మేడం. నీకు కర్చీఫ్ బండల్ కూడా తీసుకుంటే వన్ ట్వంటీ పైన ఉన్నాయి, నేను ఇస్తున్నా ఓన్లీ నైన్టీ నైన్ రూపీస్. ఇంకొకటి వెరైటీ చూడండి madam, pure Banaras item, Banaras variety ఉన్నాయి, సిల్క్ ఐటమ్ ఉన్నాయి. ఇది కూడా నమ్మలేని ప్రైస్ లో తీసుకొచ్చిన. ఇప్పుడు అయితే పెట్టడానికి ఎక్కువ డిమాండ్ ఉన్నాయి, అందు గురించి వెరైటీ అయితే తీసుకొచ్చిన. ఫస్ట్ అయితే దీనికి లుక్ చూడండి మేడం. దీనికి ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి, సిల్వర్ వీవింగ్ ఐటమ్ ఉన్నాయి, silk variety, light weight with washable గ్యారంటీతో సహా సూపర్ వెరైటీ ఉన్నాయి. చాలా తక్కువ మార్కెట్ లో ఎక్కడైనా తీసుకో మూడు యాభై పైన నడుస్తుంది మోడల్. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ సేమ్ అలాగే జాకెట్ ఉన్నాయి, హ్యాండ్స్ కి ఇట్లాంటి బార్డర్ కూడా ఉన్నాయి. ఇందులో కూడా సిక్స్ పీసెస్ this side ఉన్నాయి. అన్ని డిజైన్స్ వేరే వేరే, అన్ని కలర్స్ వేరే వేరే ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్ లో తీసుకోవచ్చిన. ఫస్ట్ అయితే కలర్స్ అండ్ డిజైన్ చూడండి. సిక్స్ పీసెస్ ఉన్నాయి, ఎక్కువ లేదు, ఒక సిక్స్ పీసెస్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి special to special offer price నేను ఇస్తున్నా ఓన్లీ జస్ట్ మాత్రం two sixty nine rupees only madam. Just only two sixty nine rupees లో five to six pieces set ఉన్నాయి. టూ సిక్స్టీ నైన్ రూపీస్ లో బనారస్ వెరైటీ ఎవరు ఇయరు. ఇంకొకటి వెరైటీ చూడండి, ఇదైతే ప్యూర్ డోలా ఫ్యాబ్రిక్ ఉన్నాయి విత్ మనకి జరీ వీవింగ్ తో సహా క్లాసిక్ వెరైటీ ఉన్నాయి, క్లాసిక్ ఐటమ్ ఉన్నాయి. ఇదే కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తా. Look wise item rich looking sari. First అయితే దీనికి ఇట్లాంటి కలంకారీ కొంగు, ఇలాంటి వెరైటీస్ ఇప్పుడు మార్కెట్ లో ఎక్కువ నడుస్తుంది. ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూడండి మేడం, మీకు డబల్ బార్డర్ ఉన్నాయి, కలంకారీ ఒకటి ఉన్నాయి, ఒకటే మీకు జరీ వీవింగ్ బార్డర్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీలో జరీ వీవింగ్ ఉన్నాయి. సేమ్ అలాగే బార్డర్ కలర్ లో ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో ఎనిమిది పీసెస్ the set ఉన్నాయి. దీనికి కూడా మార్కెట్ లో తక్కువ నుంచి తక్కువలో కూడా తీసుకుంటే త్రీ ఫిఫ్టీ పైన నడుస్తుంది మోడల్ ఉన్నాయి. నా దగ్గర వచ్చి తర్వాత చాలా తక్కువ ప్రైస్. ఇట్లాంటి eight pieces the set price వచ్చేసి చాలా తక్కువ. ఎయిట్ ఎయిట్ పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి. మినిమం ఫైవ్ థౌసండ్ కి బిల్ చేయాలి. సింగిల్ శారీ కోసం కాల్ చేయవద్దు.
ఎయిట్ పీసెస్ the set ఉన్నది. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ మాత్రం two sixty nine rupees madam. Only two sixty nine rupees లో తీసుకోవచ్చు. ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అక్క చెల్లెలు ఈజీలీ అమ్ముకోవచ్చు. ఇంకొకటి డోలాలో, ఇది అంటే ప్యూర్ డోలా సిల్క్ ఉన్నది, మామూలు కాదు. ఇది కూడా హెవీ క్వాలిటీ సిల్క్ వెరైటీ ఉన్నాయి. దీనికి లుక్ చూడండి. ఫస్ట్ అయితే రిచ్ లుకింగ్. ఇది కూడా ఇక్కడ చూడు madam, Kalamkari all over rich గా కలంకారీ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూడండి మేడం. ఇదైతే ప్యూర్ సిల్క్ వెరైటీ ఉన్నది. చాలా soft and super variety silk variety. All over sari ఇట్లాంటి చెక్స్ వీవింగ్ డబల్ బార్డర్ తో సహా సేమ్ అలాగే బార్డర్ కలర్ లో ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో కూడా ఆరు పీసెస్ the set ఉన్నాయి. మన దగ్గర ఈ మోడల్లో కనీసం సెవెన్ టు ఎయిట్ డిజైన్స్ ఉన్నాయి. అన్ని వేరే వేరే డిజైన్స్. ఆరు ఆరు పీసెస్ the set ఉన్నాయి. ప్రైస్ చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. Only two ninety nine rupees madam. కేవలం టూ నైన్టీ నైన్ రూపీస్ లో pure dola silk heavy quality variety తీసుకోవచ్చిన. ఇంకొకటి ఫ్యాబ్రిక్ చూడండి మేడం, ఇప్పుడు చాలా ఎక్కువ నడుస్తుంది ఫ్యాబ్రిక్. ఇది ప్యూర్ మ్యాష్మెల్లో ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇది కూడా కొత్త డిజైన్ తో సహా తయారు చేసిన ఐటమ్ ఉన్నాయి. లుక్ వైజ్ ఐటమ్ ఉన్నాయి. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి. మన దగ్గర all sari six thirty cutting ఖచ్చితంగా ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ సారీ డిజైన్ చూడండి మేడం, మొత్తం ఫ్లవర్ డిజైన్ తో సహా పైన కింద రెండు సైడ్ జరీ వీవింగ్ బార్డర్ ఉన్నాయి. సేమ్ బార్డర్ కలర్ లో జాకెట్ కూడా చూడండి. ఇట్లాంటి మీకు సెల్ఫ్ వీవింగ్ జాకెట్ ఉన్నాయి. మొత్తం నీకు ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. ఒరిజినల్ మ్యాష్ మెల్లో ఫ్యాబ్రిక్ తో సహా కలర్ చార్ట్ చూడండి, ఎంత మంచి కలర్స్ ఉన్నాయి. ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి విత్ మంచి పాచ్ విత్ ఫోటోతో సహా ఎయిట్ ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. సెట్ వైజ్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలన్నా కలర్ చార్ట్ చూడండి, colours combination top to top ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి జస్ట్ మాత్రం three seventy nine rupees madam. Only నాలుగు వందల యాభై పైన నడుస్తుంది మోడల్. నేను ఇస్తున్నా only three seventy nine rupees మాత్రమే. ఇంకా ఒకటి పట్టు వెరైటీ, ఇప్పుడు పెళ్లి సీజన్ నడుస్తుంది కదా, ఇలాంటి వెరైటీస్ ఎక్కువ డిమాండ్ ఉన్నాయి. పట్టు వెరైటీ ఉన్నాయి విత్ మనకి కొత్త డిజైన్ తో సహా. సాడీది లుక్ చూడండి మేడం, క్రేజీ ఐటమ్ ఉన్నాయి విత్ న్యూ క్రియేషన్ తో సహా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లుక్ వైజ్ ఐటమ్ ఇగో ఇక్కడ చూడు, దీనికి ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ సాడీ డిజైన్ కూడా చూడండి మేడం. ఈ డిజైన్ మీకు ప్యూర్ కంచి పట్టులో వస్తుంది. ఇలాంటి డిజైనింగ్ బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఇంత నీట్ అండ్ క్లీన్ ఫినిషింగ్ తో సహా ఆల్ ఓవర్ శాడీ ప్యూర్ బట్టా క్వాలిటీ అంటే చాలా స్మూత్ గా ఉన్నాయి. ఇట్లాంటి all over sari same border colour లో జాకెట్ కూడా ఇట్లాంటి బ్రాకెట్, నార్మల్ కాదు బ్రాకెట్ జాకెట్ ఉన్నాయి. Six five to six pieces this side. Price వచ్చేసి చాలా తక్కువ. కలర్ చార్ట్ అంటే సూపర్ కలర్స్ ఉన్నాయి. Five to six pieces this side ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి only three seventy nine rupees మాత్రమే. Only three seventy nine rupees తీసుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ మన అక్క చెల్లెలు ఈజీలీ అమ్ముకోవచ్చు. ఇంకా ఒకటి new fabric ఇరాట్ silk, new creation, new variety, new item ఉన్నాయి. శారీది లుక్ చూడండి మేడం, చాలా కొత్త వేడి వేడి ఐటమ్ ఉన్నాయి. రిచ్ లుకింగ్ శారీ విత్ మనకి సూపర్ బట్టా క్వాలిటీ ఉన్నాయి.
ఫస్ట్ అయితే సాడీ చూడండి, సమ్మర్ లో ఎక్కువ నడుస్తుంది వెరైటీ ఐటమ్ ఉన్నాయి, ఎక్సలెంట్ ఉన్నాయి. ఇక్కడ చూడు, ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ సాడీలో ఉన్న డిజైన్ కూడా చూడండి మేడం, మొత్తం నీకు ఫ్లవర్ డిజైన్ ఆల్ ఓవర్ ఇట్లాంటి ఫ్లవర్ డిజైన్ తో సహా సేమ్ అలాగే మీకు పైన కింద రెండు సైడ్ వివింగ్ జకార్డ్ బార్డర్, మీకు జరీ వివింగ్ బార్డర్ ఉన్నాయి. సేమ్ బార్డర్ కలర్ లో జాకెట్ కూడా చూడండి మేడం, ఎంత మంచి జాకెట్ కూడా ఉన్నాయి. సెల్ఫ్ వివింగ్ తో సహా ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఇగో ఇట్లాంటి మంచి జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో కూడా ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. Self weaving item new ఎరాట్ silk fabric తో సహా చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఇక్కడ చూడు కలర్ చార్ట్ చూడండి, ఎంత మంచి అండ్ ఎంత టాప్ కలర్స్ ఉన్నాయి. Eight pieces the set new creation మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్నా. Direct manufacturing price only three ninety nine rupees మాత్రమే, విత్ ప్రీమియం పౌచ్ ప్యాకింగ్ తో సహా only three ninety nine rupees లో తీసుకొచ్చిన. ఇంకా ఒకటే బాక్స్ వెరైటీ తీసుకువచ్చిన మేడం. ఈ అన్ని మీకు నాలుగు యాభై నాలుగు యాభై ఐదు వందల పైన నడుస్తుంది మోడల్ ఉన్నాయి. ఈసారి మన అక్క చెల్లెల కోసం అన్ని వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కాన్సెప్ట్, ఎక్కువ రేట్లో ఉన్న మోడల్ చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన. బర్బరీ ఉన్నాయి. ఇది కూడా చూడండి, పళ్ళు ఇట్లాంటి పళ్ళుకి టజల్స్ కూడా ఉన్నాయి. ఆల్ ఓవర్ సారీ డిజైన్ చూడండి, ప్యూర్ సిల్క్ వెరైటీ తెలుసు కదా, ఫైవ్ హండ్రెడ్ పైన నడుస్తుంది వెరైటీ ఉన్నది. అన్ని మిక్సప్ లో తీసుకొచ్చిన దానికోసం చాలా తక్కువ ప్రైస్. ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి, బ్రోకెట్ జాకెట్ కూడా ఉన్నాయి. అన్ని హెవీ రేట్లో ఐటమ్ మన సబ్స్క్రైబర్స్, మన ఛానల్ పైన సబ్స్క్రైబర్స్ కోసం నేను ఇస్తున్నా only to only three twenty nine rupees madam. ఇక్కడ చూడు, ఇది ఫైవ్ ఫిఫ్టీ అమ్మిన మోడల్ ఉన్న ఎప్పుడు వరకు మీకు అన్ని mix up item only three twenty nine rupees. ఇగో ఇక్కడ ఇట్లాంటి వర్క్ జాకెట్ కాన్సెప్ట్ తో సహా ఇది కూడా త్రీ ట్వంటీ నైన్ రూపీస్. అన్ని వేరే వేరే ఐటమ్స్, వేరే వేరే వెరైటీస్, హెవీ రేట్లో ఉన్న ఐటమ్. ఇక్కడ చూడు వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో ఉన్నాయి. ఇందులో అన్ని ప్రతి సెట్ లో వేరే వేరే డిజైన్స్, కానీ ఎక్కువ ప్రైస్ లో ఉన్న మోడల్ నేను ఇస్తున్నా only three twenty nine rupees లో తీసుకోవచ్చిన. ఇంకొకటి కొంచెం different new variety, new item market లో కనపడదు అలాంటి వెరైటీ తయారు చేసిన శారీది లుక్ చూడండి. ఇందులో అంటే చాలా డూప్లికేట్ కాపీ కూడా ఉన్నాయి మార్కెట్ లో. ఇది అలా కాదు, ఇది ప్యూర్ వెరైటీ ఉన్నాయి విత్ హెవీ ఫ్యాబ్రిక్, రిచ్ గా కలంకారీ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ బాందిని డిజైన్ మనకి గ్యాప్ బార్డర్ స్టైల్ ఉన్నాయి. ఇట్లాంటి కలంకారీ డిజైన్ ఉన్నాయి గ్యాప్ బార్డర్ స్టైల్లో. సేమ్ బార్డర్ కలర్ లో జాకెట్ కూడా చూడండి మేడం, సేమ్ ఇట్లాంటి సెల్ఫ్ వివింగ్ డిజైన్ తో సహా జాకెట్ ఉన్నాయి. హ్యాండ్స్ కి ఇట్లాంటి బార్డర్ కూడా ఉన్నాయి. ఇందులో కూడా ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. ప్రతి ఒక్కసారి న్యూ న్యూ వెరైటీస్ పైన ఆఫర్ ప్రైజెస్ ఉన్నాయి. ఇక్కడ చూడు, ఇట్లాంటి సిక్స్ పీసెస్ the set ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఒరిజినల్ క్వాలిటీ మార్కెట్ లో తీసుకుంటే ఈజీ సిక్స్ ఫిఫ్టీ పైన నడుస్తుంది మోడల్. నేను ఇస్తున్నా only four sixty nine rupees madam madam only four sixty nine rupees మాత్రమే. తొందరగా స్క్రీన్ షాట్ పంపించండి, తొందరగా బుక్ చేయండి. ఇంకా ఒకటే, ఇది ఇప్పుడు వచ్చింది ఐటమ్, వేడి వేడి ఐటమ్ ఉంది. New designing with jacquard border తో సహా లుక్ వైజ్ ఐటమ్ ఉన్నాయి. చూడండి మేడం, ఇలాంటి వెరైటీస్ కి ఇప్పుడు ఎక్కువ డిమాండ్ ఉన్నాయి. ఇందు గురించి ఇలాంటి వెరైటీస్ ఎక్కువ తీసుకువచ్చిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే శారీది కొంగు చూడండి, పట్టు స్టైల్ లాగా కొంగునే, ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ లుక్ చూడండి మేడం, ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ మనకి జకాట్ బార్డర్ తో సహా మొత్తం జరీ వివింగ్ ఉన్నాయి. సేమ్ బార్డర్ కలర్ లో జాకెట్ కూడా చూడండి, బార్డర్ కలర్ లో ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి, హ్యాండ్స్ కి బార్డర్ కూడా ఉన్నాయి. ఇందులో కూడా కలర్ చార్ట్ చూడండి మేడం, ఎంత మంచి కాంబినేషన్స్, ఎంత మంచి కలర్స్, ఏం ప్రైస్ లో తీసుకువచ్చినా ఇక్కడ చూడు సూపర్ కలర్స్ ఉన్నాయి. Eight pieces the set premium pouch packing తో సహా విత్ జకాట్ బార్డర్ నేను ఇస్తున్నా only four sixty nine rupees మాత్రమే మేడం. కేవలం ఫోర్ సిక్స్టీ నైన్ రూపీస్ లో తీసుకోవచ్చు. ఆరు వందల యాభై మన అక్కా చెల్లెలు ఖచ్చితంగా అమ్ముకోవచ్చు. ఇంకా ఒకటే పెళ్లి season special variety work blouse concept తో సహా మీకు ఇలాంటి బ్లౌజ్ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ పైన బ్లౌజ్ ఉన్నాయి. కానీ నేను ఇస్తున్న శాడీ విత్ బ్లౌజ్ చాలా తక్కువ షాకింగ్ ప్రైస్ తో సహా తీసుకువచ్చిన. మార్కెట్ లో ఇలాంటి కాన్సెప్ట్ తీసుకుంటే వెయ్యి రూపాయల పైన ఉన్నాయి. మన అక్క చెల్లెలు వెయ్యి రూపాయలు కూడా కాదు, ఎయిట్ హండ్రెడ్ కూడా అంతే చాలా బాగా అయితే మీకు లాభం ఉన్నాయి. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి కొంగు ఉన్నాయి, self variety self item all over శాడీలో ఉన్న ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి విత్ మనకి పెద్ద బార్డర్ తో సహా ప్యూర్ క్వాలిటీ ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా చూడండి మేడం, చాలా మంచి ఫినిషింగ్ తో సహా ఇట్లాంటి ఆల్ ఓవర్ శాడీ లాస్ట్ వరకు డిజైన్ ఉన్నాయి. దీనికి స్పెషాలిటీ అయితే మీకు బ్లౌజ్ ఉన్నాయి. సేమ్ అలాగే ఈ కలర్ శాడీలో డార్క్ కలర్ the blouse ఉన్నాయి. ఇక్కడ చూడు రెండు చేయికి హెవీ సిల్వర్ వివింగ్ వర్క్ ఉన్నాయి. ఇట్లాంటి జాకెట్ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ పైన ఉన్నాయి. నేను ఇస్తున్న sari with blouse special offer price only four seventy nine rupees మాత్రమే మేడం. కేవలం ఫోర్ సెవెంటీ నైన్ రూపీస్ లో ఎంత హెవీ కాన్సెప్ట్ ఎవరి ఇయర్. తొందరగా స్క్రీన్ షాట్ పంపించండి, తొందరగా బుక్ చేయండి. ఎన్ని సారీస్ కావాలంటే సారీస్ ఇస్తా, కానీ minimum five thousand bill hundred percent చేయాలన్నా. ఇంకా ఒకటి ఎప్పుడు నడుస్తుంది వెరైటీ ప్యూర్ డిజిటల్, మొత్తం ఆల్ ఓవర్ శారీలో సెల్ఫ్ వివింగ్ బూటా ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీలో ఎట్లాంటి సెల్ఫ్ వివింగ్ బూటాతో సహా ఆన్లైన్ లో మీకు మీషోలో అమెజాన్ లో ఎక్కువ నడుస్తుంది వెరైటీ. శారీది లుక్ చూడండి. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి కొంగు ఉన్నాయి, కొంగుకి టజల్స్ కూడా ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూడండి మేడం, చాలా మంచి వెరైటీ ఉన్నాయి, క్రేజీ ఐటమ్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ మొత్తం చూడండి ప్యూర్ డిజిటల్ ఉన్నాయి విత్ బూటా బూటా వివింగ్ తో సహా నమ్మలేని ప్రైస్ లో తీసుకువచ్చిన ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీది లుక్. అలాగే మీకు ఇట్లాంటి బార్డర్ కూడా ఉన్నాయి. ఇందులో కలర్ చార్ట్ చూడండి మేడం, అన్ని వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్. ఇట్లాంటి ఇక్కడ చూడు అన్ని వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్ తో సహా నేను ఇస్తున్నా only four seventy nine rupees madam. అన్ని super design, super colours, eight pieces ఖచ్చితంగా తీసుకోవాలి. Only four seventy nine rupees మాత్రమే. ఇంకొకటి ఇది వెరైటీ చూడండి మేడం. ఇప్పుడు బుటిక్ టేస్ట్ కస్టమర్స్ కి ఎక్కువ డిమాండ్ ఉండే ఇలాంటి వెరైటీస్ కి పట్టు బార్డర్ తో సహా సూపర్ వెరైటీ ఉన్నాయి, వెయిట్లెస్ ఫ్యాబ్రిక్, మంచి వెరైటీ ఉన్నాయి విత్ మనకి ప్రీమియం ప్యాకింగ్ తో సహా తీసుకువచ్చిన లుక్ వైజ్ ఐటమ్ ఉన్న సాడీది లుక్ చూడండి. ఫస్ట్ అయితే పళ్ళుకి ఇట్లాంటి టజల్స్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీ చూడండి మేడం, గోల్డ్ వీవింగ్ తో సహా సూపర్ ఎక్కువ డిమాండింగ్ ఐటమ్ విత్ జక్కాట్ పట్టు స్టైల్ బార్డర్ ఉన్నాయి. దీనికి స్పెషాలిటీ మీకు బార్డర్ కలర్ లో work plus sequence thread work blouse ఉన్నాయి. ఇక్కడ చూడు ఫ్రీ సైజ్ ఇట్లాంటి బ్లౌజ్ కూడా ఉన్నాయి. ఇందులో ఒక ఆరు పీసెస్ the set ఉన్నాయి. మంచి వెరైటీ, ఎక్కువ డిమాండింగ్ ఐటమ్ మన సబ్స్క్రైబర్స్ కోసం తీసుకువచ్చిన ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్, చాలా తక్కువ, only four ninety nine rupees. నువ్వు హోల్సేల్లో కూడా తీసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ పైన నడుస్తుంది. నా దగ్గర డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ తో సహా only four ninety nine rupees లో తీసుకొచ్చిన. ఇంకా ఒకటే బర్బరీ. ఇప్పుడు బర్బరీలో మీకు వర్క్ బ్లౌజ్ తయారు చేసిన సాడీది ఫస్ట్ అయితే లుక్ చూడండి. నార్మల్ బర్బరీ కూడా బర్బరీ కూడా తీసుకుంటే ఆరు వందల పైన ఉన్నాయి. నేను ఇస్తున్న సాడీ విత్ బ్లౌజ్ చాలా తక్కువ ప్రైస్. ఫస్ట్ అయితే లుక్ చూడండి, ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ మీకు silver weaving, double side weaving ఉన్నాయి మొత్తం శాడీలో. వెయిట్లెస్ ఫ్యాబ్రిక్. ఇక్కడ చూడు, ఆల్ ఓవర్ డిజైనింగ్ బి చూడండి madam, new variety new designing తో సహా తీసుకొచ్చిన. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ డిజైన్ ఉన్నాయి. అలాగే మీకు వన్ మీటర్ ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి. మొత్తం మీకు హెవీ వర్క్ జాకెట్, ఇట్లాంటి జాకెట్ వర్క్ వర్క్ ఉన్నాయి. ఇందులో కూడా ఎనిమిది పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి, ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన. Normal without work blouse Burberry Burberry కూడా తీసుకుంటే సిక్స్ హండ్రెడ్ పైన ఉన్నాయి. నేను ఇస్తున్న శారీ బర్బరీ విత్ మనకి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ తో సహా only five forty nine rupees మాత్రమే madam. Just only five forty nine rupees లో మొత్తం మార్కెట్ స్క్రీన్ షాట్ తీసి టాలీ చేయండి. దాని తర్వాత మన దగ్గర అయితే బుక్ చేయండి. ఓన్లీ ఫైవ్ ఫార్టీ నైన్ అంటే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ లో ఇంత మంచి ఇంత ఫ్యాన్సీ వెరైటీ తీసుకోవచ్చిన. ఒకటే శారీస్ చూడు మేడం. ఓహోహో, ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ ఉన్నాయి కదా, దానికోసం ఇది వెరైటీ కూడా ఛాలెంజింగ్ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే శారీది లుక్ చూడండి. ప్యూర్ వెంకటగిరి శారీ ఉన్నది, కాపీ ఆపీ కాదు. మార్కెట్ లో తక్కువ రేట్ లో కూడా కాపీ కూడా నడుస్తుంది. ఇది ప్యూర్ వెంకటగిరి శారీస్ వెయ్యి రూపాయల పైన నడుస్తుంది మోడల్. ప్యూర్ అంటే ఇక్కడ చూడు ఇలా ఉండాలి, pure variety, pure item, look wise item ఉన్న శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా. ఇగో చాలా రిచ్ లుకింగ్ సాడీ ఇది మనకి with all over weaving item ఉన్నాయి. సేమ్ బార్డర్ కలర్ లో జాకెట్ బి చూడండి మేడం, కాంబినేషన్స్ కూడా క్రేజీ. ఇట్లాంటి మీకు జాకెట్ ఉన్నాయి, ఇట్లాంటి కొంగు ఉన్నాయి, సూపర్ నడుస్తుంది వెరైటీ. ఇది కూడా నమ్మలేన డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ తో సహా తీసుకోవచ్చిన. ఇట్లాంటి ఆల్ ఓవర్ శాడీ ఉన్నాయి, ఎనిమిది పీసెస్ తీస్తాడు ఉన్నాయి, ఎనిమిది పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి. Special to special offer price వెయ్యి రూపాయల పైన నడుస్తుంది మోడల్ వెంకటగిరి శాడీ. నేను ఇస్తున్నా ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మేడం. కేవలం ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ లో వెంకటగిరి శారీస్ ఎవరి ఇయర్ మొత్తం టాలీ చేయండి. దాని తర్వాత మన దగ్గర అయితే బుక్ చేయండి. మినిమం ఎయిట్ పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఇంకా ఒకటి వేడి వేడి మిర్చి ఐటమ్ ఉన్నాయి ఇక్కడ చూడు, న్యూ తయారు చేసిన క్రేజీ ఐటమ్ ఉన్న మార్కెట్ లో కనపడదు ఇలాంటి వెరైటీస్. కావాలంటే తొందరగా ఎస్ఎం టెక్స్టైల్స్ కి రావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే శారీది లుక్ చూడండి, రిచ్ గా వన్ మీటర్ ప్లేన్ బ్లౌజ్ ఉన్నాయి, హ్యాండ్స్ కి ఇట్లాంటి బార్డర్ ఉన్నాయి. దాని తర్వాత ఇట్లాంటి మీకు కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ లుక్ చూడండి మేడం. ఇది బట్ట క్వాలిటీ అంటే చాలా క్లాసిక్ ఉన్నాయి. ఇక్కడ చూడు మొత్తం నీకు రేష్మి లాగా బట్ట ఉన్నాయి, ఇట్లాంటి బార్డర్ ఉన్నాయి, మీనాకారి స్టైల్ బార్డర్ ఉన్నాయి. ఇందులో టూ డిజైన్స్ కలిపి ఎనిమిది పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. కలర్స్ అండ్ డిజైన్ చూడండి మేడం, ఎంత మంచి క్రేజీ కలర్ చార్ట్.
Eight pieces the set. ఇది ఒకటి డిజైన్ లో నాలుగు పీసెస్, ఇంకా ఒకటి ఇది డిజైన్ ఉన్నాయి. ఇందులో కూడా ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. వెయ్యి రూపాయలు. పెద్ద పెద్ద హోల్సేల్ షాప్ లో కూడా తీసుకుంటే eight fifty nine hundred easy ఉన్నాయి. నా దగ్గర డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ కాబట్టి only six forty nine rupees madam madam only six forty nine rupees మాత్రమే. తొందరగా స్క్రీన్ షాట్ పంపండి, తొందరగా బుక్ చేయండి. ఇంకా షాప్లో చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి, షాప్కి విజిట్ చేయండి. అంతా చూపించాలంటే పాసిబుల్ ఉండదు. మొత్తం తొందరగా షాప్కి విజిట్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త వెరైటీస్ పైన ఆఫర్ ప్రైజెస్ కావాలైతే ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.